సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చెప్పినట్లు ఈరోజు హొళగుంద మా సభలో ముందున్న హొళగుంద ప్రజాదేవుడు అందరికీ పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి స్పెషల్ ఆఫీసర్గా వచ్చిన మన పాత ఆఫీసర్ గారు ఇప్పుడు అనంతపురం డిస్టిక్ పోతున్నారు. మళ్ళా తిరిగి మన ఐదేళ్ళు మన డిస్టిక్ రావాలని కోరుతూ ఆ సార్ గారికి, అదేవిధంగా మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, వేదిక మీద ఉన్న వివిధ హోదాలో ఉన్న అధికారులకు, వేదిక మీద ఉన్న ఎస్ఐ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, అనేక పాత్రికా విలేకరులకు, మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముందుగా 100 రోజుల్లో మనం ఏం చేశాం, గత ప్రభుత్వం 100 రోజుల్లో ఏం చేసింది అనే దాని మీద ఈరోజు మనం ఈ అధికారుల సభలో మనం చర్చించగలుగుతున్నాం. గత 100 రోజుల్లో వైసీపీ ప్రభుత్వం కేవలం 250 రూపాయల పెన్షన్ మాత్రమే పెంచింది, అంతే వాళ్ళు చేసిన 100 రోజుల్లో. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఈరోజు మీకు అందరికీ తెలుసు, సంక్షేమంలో ఉన్నా కూడా సంక్షేమంలో ముందుంటామని మా కూటమి ప్రభుత్వం తెలియజేస్తా ఉంది. ఈరోజు 3000 ఉండే పెన్షన్.